ఈ జీవితం విలువైనది, నరులారమ్మని సెలవైనది, దేవుని సెలవైనది. ఈ జీవితం విలువైనది, మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? స్థిరకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? చిరకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారమ్మని సెలవైనది, దేవుని సెలవైనది.